పండు హాయ్ చెప్పరా, హాయ్ చెప్పు. Hello hi friends, welcome to ismart shailu vlogs. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో చేస్తున్నాము. అమ్మయ్యా. ఓకే ఫ్రెండ్స్, విషయం ఏంటంటే మొన్న ఒకసారి అంటే ఒక 4, 5, 14 కదా, 14కి ఒక పోస్ట్ పెట్టినా చూడండి. ఆ రోజే శైలుని తీసుకుని నాగర్ కర్నూలు హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. ఆ రోజు అక్కడికి వెళ్తే వాళ్ళు శైలు రిపోర్ట్స్ అన్నీ చూసి 24thకి డెలివరీ చేస్తాము, 21కి వచ్చేసి, అంటే 21కి వచ్చేసి మొత్తం మళ్ళీ ఒకసారి అవి టెస్టులు రాసిందనమాట. ఆ టెస్టులన్నీ బ్లడ్ ఇచ్చేసేయండి, రిపోర్ట్స్ వస్తాయి కదా. ఆ 21కి వచ్చిన రిపోర్ట్స్ని తీసుకొని 24thకి రండి, 24thకి ఇంకా నార్మల్ అయితే నార్మల్, ఆపరేషన్ అయితే ఆపరేషన్ చేసేద్దామని చెప్పిండ్రు. అంటే ఫస్ట్ టైం ఆపరేషన్ అయింది కాబట్టి ఇప్పుడు కూడా సెకండ్ టైం కూడా ఆపరేషన్ అవుతుందేమో అని అనిపిస్తుంది కదా శైలు.
ఆపరేషన్ అన్నారా?
ఆపరేషన్ అన్నదా? ఇంకా దాదాపుగా ఫస్ట్ సిజేరింగ్ అయితే తర్వాత కూడా సిజేరింగే ఉంటుంది కదా. మొన్న 14thకి అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత శుక్రవారం కదా, శుక్రవారం నాడు కార్తీక పౌర్ణమి రోజు, శుక్రవారం ఎంత డేటు అంటే అక్కడ పోయి తర్వాత రోజే 15thకే, 14thకే అక్కడ పోయి వచ్చినాము.
అవును.
15thకే కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ సోమశిల దగ్గర కోటి దీపోత్సవం జరిగితే అక్కడికి వెళ్ళొచ్చినాం అనమాట.
తీసుకోరా.
అందుకని చెప్పేసి వీడియో తర్వాత అంటే ఆ రోజే వీడియో తీద్దామని అనుకున్నాము, కానీ వీడియో తీయడానికి వీలు కాలేదు. అందుకని చెప్పేసి మళ్ళీ ఇవాళ వీడియో తీస్తున్నాం అనమాట. చెప్పు శైలింగా,
ఏం చెప్పాలమ్మా?
ఎందుకు ముఖం గుంజుకుపోయింది. నేను ఆ రోజు వీడియో తీసిన తర్వాత ఒక 2 days లేను అనమాట. మళ్ళీ మా అమ్మకి హెల్త్ సరిగా లేక కొంచెం ఆమె బాగా ఇబ్బంది పడుతుంది మా అమ్మ. అందుకని చెప్పేసి శైలును ఆ రోజు దీపం కోటి దీపోత్సవం అయిపోయిన తర్వాత రోజే శనివారం అటు వెళ్ళాను నేను. శనివారం ఆదివారం అక్కడే ఉన్నా, మళ్ళీ ఇవాళ వచ్చేసిన. శైలు ముఖం కొంచెం డల్ అయింది చూడండి. ఎందుకు శైలు పోయింది తెలియవా మీ అమ్మ ఇంటికి అడగదు, సారీ అడగదురా అతా నీ వీడియోకి పోయారు తెలియవా నువ్వు?
ఏమో. తింటూనే ఉన్నా.
మా చిట్టి తల్లి చూడండి ఎంత ముద్దుగా అయిందో, హ్యాపీలు తింటుంది. పండు ఒకసారి హాయ్ చెప్పురా పండు, ఒకసారి హాయ్ చెప్పురా, ఒకసారి చెప్పురా చిట్టి తల్లి, ఒకసారి హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సిగ్గుపడుతున్నారు.